హలో గాయస్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్ నుంచి చూస్తామండి, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్ళికాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? సో ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు మీ పర్సన్ గురించి చూస్తాం, ఓకే? మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషనా లేదా మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఈరోజు మీ పర్సన్ గురించి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Three of Cups, Three of Wands, Five of Wands, Knight of Swords, the Lover card, Eight of Swords, Two of Cups, Nine of Swords, Page of Cups, Five of Cups, Three of Pentacles and Seven of Wands, Seven of Cups, Ten of Cups, Temperance, Four of Pentacles, Ten of Pentacles, the Devil card. Okay, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి the Hierophant అండి, ఓకేనా? మీకు చాలామందికి 333 and 555 number, 777 number and 1010 number and ఈ నంబర్ మీకు ఇంపార్టెంట్ నంబర్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. And 4 number, 14 number and 15 number. So ఈ నంబర్స్ మీకు ఇంపార్టెంట్ నంబర్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి, ఓకేనా? ఈరోజు మీ పర్సన్ వైపు నుంచి మెసేజెస్ ఎలా ఉన్నాయి అంటే చూడండి, ఈ పర్సన్కి మీకు కొంతమందికి క్యాస్ట్ డిఫరెంట్ అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. క్యాస్ట్ డిఫరెంట్ ఉండడం వలన ఈ పర్సన్ చాలా ఇయర్స్ మీతో ఉండొచ్చు, మేబీ 3 ఇయర్స్ ఉండొచ్చు మీతో రిలేషన్లో, కొంతమందికి 3 మంత్స్, చాలా ఇయర్స్ అయితే ఈ పర్సన్తో మీరు రిలేషన్ కంటిన్యూ చేశారు. అండ్ తర్వాత ఈ పర్సన్ ఏదో క్యాస్ట్ గురించి అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్మెంట్ వలన ప్రజెంట్ ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి తను బ్యాక్ స్టెప్ తీసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది.
అండ్ ప్రజెంట్ మీరు ఈ పర్సన్ని చాలా మిస్ అవుతూ ఉన్నారండి. అండ్ ఈ పర్సన్ ఏమో మిమ్మల్ని కేర్ చేయడం లేదు, చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీతో ప్రతిసారి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ కొంతమందికి ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ అయితే ఉన్నారండి. థర్డ్ పర్సన్తో కూడా ఈ పర్సన్ కనెక్ట్ అయి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు. అండ్ మీరు మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, అలాంటిది చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్కి మీ మీద అట్రాక్షన్ లాంటిది ఫీలింగ్ అయితే ఉందండి. ఓకేనా? అంటే ఈ పర్సన్కి మీ దగ్గర కావాల్సింది మీ బాడీ మాత్రమే. అండ్ మీ బ్యూటీకి ఈ పర్సన్ చాలా అట్రాక్ట్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. అండ్ మీరు హ్యాండ్సమ్గా ఉండొచ్చు లేదా అందంగా ఉండి ఉండొచ్చు. సో అలాంటి కైండ్ ఆఫ్ మెసేజ్ అయితే ఉందన్నమాట. మీతో ఈ పర్సన్కి మళ్ళీ రీయూనియన్ కావాలి అనుకుంటున్నారండి. మళ్ళీ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ మీ లైఫ్లోకి రావడానికి కారణం కూడా లవ్ అయితే చూపించడం లేదు. మీతో ఏదో తెలియని బాండింగ్ అనేది తను ఫీల్ అవుతున్నారు. కానీ లైఫ్ టైం కమిట్మెంట్ మాత్రం ఇక్కడ లేదండి. ఓకేనా? అది నేను టు బీ ఫ్రాంక్గా చెప్పేస్తున్నాను. మీతో తనకి మళ్ళీ రీయూనియన్ కావాలి, మళ్ళీ మీతో రిలేషన్ కావాలి ఈ పర్సన్కి. కానీ లైఫ్ టైం కమిట్మెంట్ ఇవ్వడానికి తను ఇష్టం చూపించడం లేదనమాట. మీతో హ్యాపీగా ఉండాలి, మీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని డేటింగ్కి తీసుకెళ్ళాలి. సో ఇదంతా చూపిస్తుంది. ఓకే, అండ్ ప్రజెంట్ మీరు కూడా ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు. ఇంకా ఈ రిలేషన్లో మీరు చాలామంది అలసిపోయారు. ఇంకా ఈ పర్సన్ ఎప్పుడు ఇలాగే ఉంటారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, లేదా తన ఇష్టానుసారంగా వస్తారు వెళ్ళిపోతారు. అండ్ తను తన మాట మీద తను నిలబడే వ్యక్తి కూడా ఈ పర్సన్ కాదండి. తను చాలా వరకు మాటలు అనేది చేంజ్ చేస్తూ ఉంటారనమాట. ఈరోజు ఒక మాట మాట్లాడితే రేపు ఇంకొక విధంగా మాట్లాడతారనమాట. సో ఇదంతా మీరు ఇప్పుడు ప్రజెంట్ భరించలేకపోతున్నారు. అండ్ ఏది ఏం జరిగినా సరే ఈ పర్సన్ ఇంకా మీ లైఫ్లో వద్దు, అండ్ మీరు మూవ్ ఆన్ అవ్వాలా అని కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సరిగా నిద్రపోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుందండి. మీ లైఫ్లో మీరు చాలా బాధపడుతున్నారు. అండ్ ఏదో తెలియని డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, అండ్ ఎంత ఈ పర్సన్ గురించి ఆలోచించకూడదు అనుకున్నా పదే పదే అవి ఆలోచిస్తూ ఉన్నారు. దాని వలన మీ మనసు అండ్ మీ మైండ్ కుదుటగా ఉండడం లేదనమాట. ఈ పర్సన్ విషయంలో మీరు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము అండ్ చాలా హర్ట్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. పాస్ట్లో ఈ పర్సన్ ఉన్న విధానానికి అండ్ ప్రజెంట్ ఉన్న తన విధానం సో చాలా చేంజ్ అనేది ఉందండి. తన అవసరం తీరుగా వస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది అనమాట. తన క్యారెక్టర్ ఏంటో మీరు పసిగట్టారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీరు చాలామంది తన లైఫ్లో అదర్ పర్సన్ ఉన్న పర్సన్తో డీల్ అవుతున్నారండి. ఒక 30% సింగిల్ అయి ఉంటే 70% మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉన్నారు, లేదా మీరైనా మ్యారేజ్ అయి ఉండొచ్చు అనమాట. ఓకే, సో దాని వలన కూడా ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. అండ్ ఇక్కడ మీరు మీ పర్సన్ కలవకపోవడానికి చిల్డ్రన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉందండి, కిడ్స్ ఉండొచ్చు అనమాట. అండ్ దాని వలన కూడా ఈ పర్సన్ తన లైఫ్లో ఉన్న రెస్పాన్సిబిలిటీస్ అన్నీ వదులుకొని మీ లైఫ్లోకి రావడానికి తను ఇష్టం చూపించడం లేదండి. సో మీతో ఉండమంటే ఉంటారు. అండ్ మీరు ఎప్పుడు మీకు తనతో మాట్లాడాలి అనిపిస్తే అప్పుడు మాట్లాడమని చెప్తారు కొంతమంది, కానీ కమిట్మెంట్ అనేది ఈ పర్సన్ మీకు ఇవ్వరు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ప్రజెంట్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. అండ్ ఇక్కడ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ అనేది చాలా ఎక్కువగా చూపిస్తుందండి. ఒకరిని ఒకరు చాలా అడిక్ట్ అయి ఉన్నారండి. మీరు మీ పర్సన్ని వదులుకోలేకపోతున్నారు, ఆ పర్సన్ కూడా మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. కానీ మీరు కమిట్మెంట్ అడిగేసరికి ఈ పర్సన్ మీకు దూరం అయి ఉంటారనమాట. ఓకేనా? మీరు కమిట్మెంట్ అడగకపోతే ఈ పర్సన్ మీతో ఉంటారండి, మీతో ఎన్ని రోజులు ఉండమన్నా ఉంటారు, మీతో ఎంజాయ్మెంట్ కావాలి, సో అదంతా చూపిస్తుందన్నమాట. కానీ కమిట్మెంట్ మ్యారేజ్ విషయం మాత్రం ఈ పర్సన్ దగ్గర మీరు తీయకూడదన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మీకు చాలా అడిక్ట్ అయి ఉన్నారండి. అండ్ మీతో ఏదో తెలియని బంధం అనమాట. సో ఈ పర్సన్ మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, ఇంకా తన అవసరం తీరుగా మిమ్మల్ని వాడుకొని వదిలేయడము అండ్ ఇవన్నీ తను ఆలోచిస్తూ ఉన్నారు. కానీ తను మూవ్ ఆన్ అవ్వాలి అనుకున్న ఈ పర్సన్ మూవ్ ఆన్ అవ్వకపోవడము అండ్ పదే పదే మళ్ళీ ఈ పర్సన్కి మీరు గుర్తుకొస్తున్నారు. ఈ పర్సన్కి తనకు అర్థం కావడం లేదనమాట. అరే ఈ పర్సన్ నేనే కదా వద్దని అనుకుంటున్నాను, మళ్ళీ ఈ పర్సన్ ఎందుకు నాకు గుర్తుకొస్తున్నారు, అసలు ఇదంతా ఎందుకు అలా జరుగుతుంది? అండ్ పదే పదే ఈ పర్సన్ నాకు గుర్తుకు రావడం కానీ అండ్ సరిగా నిద్ర పట్టకపోవడము, తన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే ఏదో ఒంటరిగా తను ఫీల్ అవ్వడము, ఇదంతా జరుగుతుందన్నమాట. అండ్ ఈ పర్సన్కి రీసెంట్గా కొంతమందికి అండి థర్డ్ పర్సన్తో మ్యారేజ్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. మేబీ ఆ పర్సన్ కొంచెం మనీ ఫ్లో ఉన్న పర్సన్ కూడా తన లైఫ్లో రావడం అయితే జరిగిందనమాట. సో ఈ పర్సన్ మనీ ఉంది అక్కడ కాబట్టి వారిని పెళ్లి చేసుకోవడం జరిగి ఉండొచ్చు. అండ్ కానీ మీ మీద ఉన్న అట్రాక్షన్ మాత్రం ఈ పర్సన్కి పోలేదండి. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అయితే కావాలి అనుకుంటున్నారనమాట. అండ్ తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఈ పర్సన్కి తన లైఫ్లో ఉన్నవారు చాలా మైండ్ వాష్ అయితే చేశారండి. సో ఇక్కడ వేరే మ్యారేజ్ ప్రపోజల్స్ తీసుకురావడం కానీ అండ్ తన ముందు చాలా ఆప్షన్స్ రావడం కానీ అండ్ మీకంటే better person, maybe rich person and money flow ఉన్న పర్సన్, సో అదంతా ఉంటుందన్నమాట తన లైఫ్లో. దాని వలన కూడా ఈ పర్సన్ తన మైండ్ని తను డైవర్ట్ చేసుకొని అండ్ మనీ గురించి కూడా ఆలోచించి మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోయినట్టుగా కూడా చూపిస్తుంది. అండ్ కొంతమందికి ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్ వలన కూడా ఈ పర్సన్ మీ గురించి ఇంట్లో వారితో తను డిస్కషన్ చేయలేక అండ్ ఆ ధైర్యం ఈ పర్సన్ చేయలేక కూడా మీకు దూరమై ఉంటారనమాట.
అండ్ తను ధైర్యం చేయలేకపోతున్నారండి, కానీ మీతో న్యూ బిగినింగ్ కావాలి. అండ్ మీ మీద చాలా ఫ్యాషన్ చూపిస్తుందండి పర్సన్కి, మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది తనకి. అండ్ ఈ పర్సన్ ట్రూగా ఉంటే మీరు తనని చాలా బాగా చూసుకుంటారండి. ఒక మదర్ కేరింగ్ ఇస్తారనమాట ఈ పర్సన్కి. మీరు తనతో మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, రీయూనియన్ కావాలి, ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని అర్థం చేసుకొని మీ లైఫ్లో వస్తే బాగుండు అని మీరు తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ చాలా మటుకి ఈ పర్సన్ గురించి కూడా మీరు వెయిట్ చేసి వెయిట్ చేసి అండి మూవ్ ఆన్ కూడా అయిపోతూ ఉండొచ్చు అనమాట. ఇంకా ఈ పర్సన్ మీ లైఫ్లో రారు అండ్ తన గురించి ఇంకా ఎదురు చూసినా వేస్ట్ అన్నట్టుగా మీరు మూవ్ ఆన్ కూడా అవుతూ ఉండొచ్చు అనమాట కొంతమంది. అండ్ ఈ పర్సన్ మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఉండొచ్చు, లేదా చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. 10 ఇయర్స్ బిలో అండి. ఓకే, ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ కూడా మీది ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ మీ మదర్ కేరింగ్ అనేది ఈ పర్సన్కి చాలా ఇష్టం అండి. మీరు ఆ కేరింగ్ అనేది ఈ పర్సన్కి మేబీ అదే చూపిస్తుంది ఇక్కడ 2 ఆఫ్ కప్స్. మీ మదర్ కేరింగ్ ఏదైతే ఉంటుందో మీ కేరింగ్కి ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారండి. మీ లైఫ్లో నుంచి తన ఎంజాయ్మెంట్ కోరుకొని తను వెళ్ళిపోదాము అని అనుకున్నా తను వెళ్ళలేకపోతున్నారనమాట. సో అది చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్కి తన లైఫ్లో కూడా మేబీ మీ గురించి కూడా ఏదైనా రిలేషన్ గురించి తెలిసింది అంటే కూడా చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతూ ఉండొచ్చు అండి తన లైఫ్లో. ఓకే, అండ్ ఈ పర్సన్ చూడండి ఇక్కడ స్టక్ అయిపోయారు. మీ లైఫ్లో నుంచి తను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, మిమ్మల్ని వదిలేసి ఉండలేకపోతున్నారు, మీ లైఫ్లో నుంచి వెళ్ళలేకపోతున్నారు. వద్దనుకుంటున్న పర్సనే మళ్ళీ ఇక్కడే స్టక్ అయిపోవడం, తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. తను మాట్లాడుతుంది ఇంకో విధంగా, తను చేసేది ఇంకొక విధంగా ఉంటుందన్నమాట తన పనులు. ఓకే, తను మాట్లాడుతుంది అంటే తనకి ఇష్టం మీరు లేరు అండ్ ఇంకా మూవ్ ఆన్ అయిపోదాము అని కానీ, అండ్ ఇంట్లో వారు ఒప్పుకోకపోవడం కానీ, అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మిమ్మల్ని కేర్ చేయకపోవడం కానీ, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేరండి. ఇక్కడే స్టక్ అయిపోయారనమాట మీ కనెక్షన్లో. అండ్ తన లైఫ్లో ఉన్న పర్సన్తో తనకి ప్రజెంట్ చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అండ్ ప్రతి విషయంలో ఈ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారు. మేబీ తను ఏరుకోరి తెచ్చుకున్న పర్సన్ కూడా ఉంటారు, వారికి వీరికి చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతూ ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్కి ఏదైనా చిన్న తప్పు దొరికితే చాలు, నువ్వు ఇలా చేసావు అలా చేసావు, సో ఇదంతా ఆర్గ్యుమెంట్స్ అనేది పెట్టుకుంటూ ఉంటున్నారనమాట. దాని వలన కూడా ఈ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. తన లైఫ్లో 2 ఫీమేల్ పర్సన్ అయితే ఉన్నారండి. వారు ఈ పర్సన్ని చాలా మైండ్ వాష్ చేస్తూ ఉంటారనమాట. అండ్ ఈ పర్సన్ తన అంతలో తను డెసిషన్ కూడా తీసుకోరండి. చాలా మటుకి ఎవరైతే ఏదైతే చెప్తారో అదే ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారనమాట. అండ్ మిమ్మల్ని అనుమానిస్తూ ఉండడం కానీ, తన దగ్గరే చాలా తప్పులు ఉంటుంది కానీ ఈ పర్సన్ మిమ్మల్ని రాంగ్ పర్సన్ అన్నట్టుగా తను ప్రూవ్ చేయాలి అని కూడా అనుకుంటూ ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ ఆల్రెడీ మిమ్మల్ని బాధ పెట్టారు అంటే ప్రజెంట్ ఏంటంటే మీతో గొడవ పడిన దానికి, మిమ్మల్ని బాధ పెట్టిన దానికి, మీ మీద చాలా ర్యాష్ వర్డ్స్ యూస్ చేయడం కానీ, సో ఇదంతా చేశారు అంటే కొంతమందికి అండి ఈ పర్సన్ రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ తన లైఫ్లో ఉన్న కనెక్షన్లో తను చాలా అలసిపోతున్నారండి. ప్రతిసారి ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టడం కానీ అపోజిట్ పర్సన్ ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు. దాని వలన ఈ పర్సన్ ఇంకా తన శక్తి అంతా కోల్పోతున్నారు. ఇంకా ఎంతగానో పోరాడాలి, అండ్ మీరు మాత్రం ఇలా లేరు, మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు. సో కాబట్టి మీరు ఈ కనెక్షన్ గురించి ఎంతైతే పోరాడారో అదంతా ఈ పర్సన్కి ప్రజెంట్ అర్థమవుతుంది అనమాట. తను అదర్ పర్సన్ గురించి తను కూడా ఎఫర్ట్స్ పెడతా ఉంటే, ఒకవేళ తన లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నారు, మిమ్మల్ని కేర్ చేయడం లేదు అంటే, తను థర్డ్ పర్సన్ విషయంలో ఎంతైతే ఎఫర్ట్స్ పెడుతున్నారో, మీరు ఈ పర్సన్ విషయంలో ఎంతైతే ఎఫర్ట్స్ పెట్టారో, సో ఇదంతా ఈ పర్సన్ కంపారిజన్ చేస్తూ ఉన్నారనమాట. తనకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందండి. Okay, and past, present, future ఎలా ఉండబోతుంది? రాసుల విధంగా చూసుకుంటే మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, వృషభం, కన్యా, మకర రాశి, మిథునం, తుల, కుంభరాశి. ఓకే, అన్ని రాశుల వారు ఇక్కడ ఉన్నారండి. ఓకే, మీ పర్సన్ది మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? మీ పర్సన్ది past, present, nine of cups and death card, 2 cards వచ్చాయి. అండ్ ఫ్యూచర్ మీది past, present and future. Okay okay అండి. పాస్ట్ వచ్చేసరికి ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీరు ఇద్దరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు పాస్ట్ వచ్చేసరికి. ఓకే, అండ్ ఈ పర్సన్ పాస్ట్ వచ్చేసరికి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం లాంటిది, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము అండ్ మీ ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్స్ రావడం కూడా చూపిస్తుందండి పాస్ట్లో. ఓకే, అండ్ ప్రజెంట్ ఏంటిది అంటే ఈ person nine of cups and death card వచ్చింది మనకి. ఈ పర్సన్ మీ సోల్మేట్, మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. అండ్ ఎండ్ అయిపోయిన రిలేషనే మళ్ళీ రీబర్త్ చేయాలి. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది కదా, డెత్ అయిపోయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ చేయాలి అనుకుంటున్నారనమాట. అండ్ మీకు వచ్చి the hanged man and six of wands అనమాట. సో మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్ గురించి, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారా లేదా, మీ ఇద్దరికి మళ్ళీ రీయూనియన్ ఉందా లేదా, అండ్ ఈ పర్సన్ మీరు ఇద్దరు కలిసి లైఫ్లో హ్యాపీగా ఉంటారా లేదా అని మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రజెంట్ మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తున్నారండి. ఓకే, అండ్ ఫ్యూచర్ వచ్చేసరికి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో నుంచి తను ఏదో మూవ్ ఆన్ అయిపోతున్నారండి. అండ్ మీరు గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. మీరు ఈ పర్సన్కి ఫ్యూచర్లో ఏదైనా అనే ఛాన్స్ అయితే ఉంటుందండి. మీ మాటల విషయంలో కానీ, మీ బిహేవియర్ కానీ, అండ్ తన మీద తనని మీరు జడ్జ్ చేయడం కానీ ఏదో జరగబోతుందన్నమాట. మీ సైడ్ నుంచి ఈ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారనమాట. ఇక్కడ దాని వలన మీరు 24/7 ఆలోచిస్తూ ఉన్నారు అండ్ గిల్టీగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ ఏంటిది, ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే మీ లైఫ్లో తను హ్యాపీగా ఉండలేక మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. ఈ పర్సన్ మీతో ఉండాలి అనుకున్నారు, మీతో చాలా హ్యాపీగా ఉండాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి అనుకున్నారు. కానీ ఇక్కడ తను ఉందాము అనుకున్న ఆ హ్యాపీనెస్ అనేది తనకి మీ వైపు నుంచి దొరకడం లేదు. సో కాబట్టి తను మూవ్ ఆన్ అవ్వాలి అని తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో అది చూపిస్తుందండి. ఓకే, ఇప్పుడు మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ తన ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మీ person energies first chakra archangel Gabriel. ఈ పర్సన్ మేబీ లాంగ్ డిస్టెన్స్లో ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ నెగటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉన్నారు, మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారు, చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు. The devil card కూడా వచ్చింది. సో ఈ టూ కార్డ్స్ అదే రిప్రజెంట్ చేస్తుందండి. తనకి మీ మీద చాలా అట్రాక్షన్, లస్ట్ ఎనర్జీ లాంటిది ఉందన్నమాట. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మీరు the thinking women, మీరు ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ బ్లాస్మింగ్ అబండెన్స్, మీ లైఫ్లో అన్ని సమృద్ధిగా మీకు లభిస్తూ ఉన్నాయి. అండ్ చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు. అండ్ రొమాన్స్, మీ లైఫ్లో రొమాన్స్ వస్తుందండి. అండ్ మీ మనసులో మీరు చాలా బాధపడతా ఉన్నారనమాట. చూడండి ఇక్కడ మీ పర్సన్ డెవిల్ ఎనర్జీ, మీ మీద చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు కదా. అండ్ మీ సైడ్ ఏమొచ్చింది? రొమాన్స్. మీరు మీ పర్సన్ కలవబోతున్నారు, ఇద్దరికి రీయూనియన్ అతి త్వరలో అవ్వబోతుంది అని అర్థం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.